అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి సంతపేట SHOWKATH మాట్లాడుతున్నాను. ముస్లిం ఐక్యవేదిక ఆంధ్ర రాష్ట్రం అంతా వ్యాపించి ఉన్నది. నంద్యాల జిల్లా బనగామలో నుంచి మా ముస్లిం ఐక్యవేదిక సభ్యులు చాలామంది ఈరోజు ఫోన్ చేసినారు. అక్కడ 2020లో వైసీపీ ప్రభుత్వము బనగామ విలేజ్లో 1 ఎకరా 20 సెంట్లు భూమి కార్పెంటర్స్ అసోసియేషన్కు కేటాయించి రిజిస్టర్ చేసి పట్టా కూడా ఇచ్చినారు. అక్కడ అనేక మంది హిందూ ముస్లిం సోదరులు ఇండ్లు కట్టుకున్నారు, అంగళ్ళు ఉన్నాయి, మరియు ఒక మసీదు కూడా ఉంది. ప్రస్తుతం అక్కడ అధికారులు దాన్ని బుల్డోజర్తో తొలగించాలనేసి ప్రయత్నం చేస్తున్నారు. చాలా బాధాకరమైన విషయము. అక్కడ ఏదో వాగుంది, వాగు నుండి కాలువ వస్తుంది కాబట్టి మొత్తం తొలగించాలనేసి ప్రభుత్వం చెప్తా ఉంది అనేసి చెప్తా ఉన్నారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ సమస్యను వెంటనే పరిష్కరించి అక్కడ ఉండే పేదలకు ఆదుకోవాలనేసి విన్నపం చేస్తున్నాను. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇంతవరకు కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయితే కూడా ఇంతవరకు దుల్హన్ పథకం, షాదీ ముబారక్ పథకం అమలు కావడం లేదు. అలాగే ఇమాం మౌజన్లకు ఇవ్వాల్సిన వేతనాలు కూడా ఇంతవరకు రావడం లేదు. అది కాకుండా అన్ని మసీదులకు రావడం లేదు, కొన్ని మసీదులకే అది కేటాయించి ఉన్నారు. అలాగే ఏదైతే 14 కోట్లు క్రితంలో హాజీలకు ఇవ్వాల్సిన సబ్సిడీ ఇంతవరకు ఇవ్వకుండా అది అలాగే పెండింగ్లో ఉంది. దాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. అలాగే మన ముస్లిం ఐక్యవేదిక వాళ్ళు మామిడి రైతులకు గిట్టుబాటు ధర కావాలనేసి ప్రశ్నించి ధర్నాలు చేస్తున్నారు. అలాగే current true up charges, FPPPI charges, development charges అనేసి కరెంట్ సమస్యలు ఉన్నాయి. దాన్ని కూడా పరిష్కరించుకోకుండా ఇన్ని సమస్యలు వదిలేసి అక్కడ బనగామాలో ఉండే పేదల మీద పోయేసి బుల్డోజర్ తోలడం చాలా బాధాకరమైన విషయము. క్రితంలో నారా చంద్రబాబు నాయుడు గారిని 18 పాయింట్లతో పోయేసి కలిసి మేము ఒక విన్నపం ఇచ్చినాము. మా విన్నపాన్ని గౌరవనీయులు స్పందించి తిరిగి పిలిపించి మమ్మల్ని మాట్లాడినారు. అలాగే ఇప్పుడు చెట్టిగుంటలో ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర కార్యవర్గ సమావేశము వచ్చే నెల 13వ తేదీ ఉంది. ఆ సమావేశం తర్వాత తిరిగి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని కలిసి అనేక సమస్యల మీద ఒక మెమరాండం ఇవ్వాలనేసి మనమందరూ ఒక నిశ్చయించి ఉన్నాము. అస్సలాము అలైకుం రహమతుల్లాహి.